Praise the lord. బుధవారము సెప్టెంబర్ 25, 2024. ఈరోజు దేవుని వాక్యము: ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనం. వివేకముగా ఎంచుకోండి. వ్యామోగామి క్రిస్ ఫెర్గూసన్ అంతరిక్ష కేంద్ర ప్రయాణానికి విమాన సిబ్బందికి కమాండర్గా ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఆ నిర్ణయానికి విమాన మెకానిక్లతో లేదా అతని తోటి వ్యామోగాముల భద్రతతో సంబంధం లేదు. బదులుగా ఇది అతను తన అత్యంత ముఖ్యమైన పనిగా భావించే అతని కుటుంబానికి సంబంధించినది. ఫెర్గూసన్ తన పాదాలను భూమిపై దృఢంగా ఉంచాలని నిర్ణయించుకున్నాడు. తద్వారా అతను తన కుమార్తె వివాహానికి హాజరు కావడం కోసము. మనమందరం కొన్ని సమయాల్లో కష్టమైన నిర్ణయాలను ఎదుర్కొంటాము. జీవితంలో మనకు అత్యంత ముఖ్యమైన వాటిని విశ్లేషించడానికి కారణమయ్యే నిర్ణయాలు. ఎందుకంటే ఒక ఎంపిక మరొక దాని వ్యయంతో వస్తుంది. యేసయ్య ఈ సత్యాన్ని తన శిష్యులకు, జనసమూహానికి జీవితంలోని అత్యంత ముఖ్యమైన నిర్ణయానికి సంబంధించి తెలియజేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయనను వెంబడించడం. శిష్యునిగా ఉండాలంటే ఆయనతో కలిసి నడవడానికి వారు తమను తాము ఉపేక్షించుకోవలసి ఉంటుంది అని చెప్పారు. క్రీస్తును అనుసరించడానికి అవసరమైన త్యాగాలను విడిచిపెట్టి బదులుగా వారి సొంత కోరికలను వెతకాలనే శోధనకు వారు గురై ఉండవచ్చు. కానీ ఆ త్యాగాలకు చాలా ముఖ్యమైన క్రయధనమును చెల్లించాల్సి వస్తుందని ఆయన వారికి గుర్తు చేశారు. మనం చాలా విలువైనవిగా అనిపించే వాటిని వెంబడించాలనే శోధనకు తరచుగా గురవుతాము. అయితే అవి యేసును అనుసరించకుండా మనల్ని దూరం చేస్తాయి. మనం ప్రతిరోజు తీసుకోవలసిన నిర్ణయాలలో మనకు మార్గనిర్దేశం చేయమని దేవుణ్ణి అడుగుదాం. తద్వారా మనం జ్ఞానిగా ఎంచుకున్న వారము అవుతాము, ఆయనను గౌరవిస్తాము. యేసు నుండి మిమ్మల్ని దూరం చేసిన ఏ నిర్ణయాలు మీరు తీసుకున్నారు? ఏ నిర్ణయాలు మిమ్మల్ని దగ్గర చేశాయి? ఆలోచన చేయండి. ప్రార్థన. యేసు, దయచేసి మీతో లోతైన సహవాసాన్ని పెంపొందించే మార్గాలను గుర్తించి ఎంచుకోవడానికి నాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.